ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం chinnarikatla గ్రామంలో దళితుల భూమిని ఆక్రమించుకున్నారని వచ్చిన ఫిర్యాదుపై Andhra Pradesh S C S T commission chairman Peter Prasad పర్యటించారు. chinnarikatla గ్రామ సర్వే నెంబర్ డెబ్బై తొమ్మిది బై మూడులోని ఐదు ఎకరాల భూమిని వనమా బాలరంగయ్యకు ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అసైన్మెంట్ పట్టా ఇచ్చిందని, సదరు భూమిని అదే గ్రామానికి చెందిన లక్ష్మీరెడ్డి దశవాడిలో అక్రమంగా ఆక్రమించుకొని సాగులో ఉన్న విషయంపై ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి రాగా సదరు విషయంపై స్పందించిన చైర్మన్ విక్టర్ ప్రసాద్ సోమవారం నాడు పర్యటించి తక్షణమే దళితుల భూములు ఆక్రమించుకున్నపై అక్రమదారులపై చర్యలు తీసుకోవాలని, దళితుల భూమిని దళితులకు అప్పజెప్పాలని కనిగిరి ఆర్డీఓకు ఆదేశాలు జారీ చేశారు.
ఈ రోజున కొనకన కొనకనమెట్ల మండలంలో chinnarikatla గ్రామానికి రావటానికి కారణం ఏంటంటే, మా కులానికి చెందినటువంటి రోశయ్య భూమిని నైన్టీన్ సెవెంటీ సెవెన్లో అప్పుడు ప్రభుత్వం, అప్పుడు తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు ఈ ప్రాంతానికి వచ్చి బౌండరీస్ కొలిసి మా వాళ్ళకి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేశారు, డాక్యుమెంట్స్ కూడా ఇచ్చారు. సిన్స్ దాన్ ఆ రోజు నుండి మా వాళ్ళు ఇది కల్టివేట్ చేసుకుంటున్నారు. ఈ మధ్యలో ఒక భూస్వామి some Dasharatha Dasharatha Ramareddy, ఈ the land grabber అని ఆయన ఆయన చరిత్ర అంతా భూములు ఎస్ఐన్ భూములను ఆక్రమించుకోవటం, బెదిరించటం, రౌడిజం చేయటం, పై అధికారులు మెయింటైన్ చేయటం.
Dasharatha Ramareddy seventy acres
ఇక్కడ ఫార్చునేట్లీ మంచి అధికారులు ఉండటం వలన ఈ ల్యాండ్ గ్రాబింగ్ ఆయన చేయలేకపోయాడు. మా వాళ్ళు పట్టుదలగా ఉండటం వలన ఇక్కడ మా ఎస్సీ సంఘాలు మా ఆఫీస్కి వచ్చి బాధితుడు ఎవరైతే ఉన్నారో రోశయ్య గారు మా ఆఫీస్కి వచ్చి మా భూమి డెబ్బై ఏడు నుండి మా స్వాధీనంలో ఉన్న భూమిని అలా ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తాడు, మీరు ఖచ్చితంగా ఈ ప్రాంతానికి రావాలంటే వచ్చాను. మాతో పాటు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, సిఐ గారు, DSP గారు, పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ అంతా వచ్చింది.
D S
వాళ్ళ సమక్షంలో ఇక్కడ పరిశీలన చేస్తే ఎవడైతే ఈ ఎంక్రోచర్ ట్రై చేస్తాక ఎంక్రోచర్ ఎవరైతే దశరథరామరెడ్డి అన్నాడో అతను పక్కనున్న రెండు ఎకరాలు కూడా ఇలాగే ఎస్ఎన్ భూమిని ఆక్రమించుకుంటే మన గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు విచారణ చేసి అది డిమాలిష్ చేయమని కూడా గత కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారంట.
రిసార్ట్స్ కట్టున్నారు.
మళ్ళీ ఇక్కడ గొప్పతనం ఏంటంటే రెవెన్యూ అధికారులు చాలా మంచివాళ్ళు ఉన్నారు. అలాగే పోలీస్ పోలీస్ అధికారులు కూడా ఆ ల్యాండ్ గ్రాబర్కి సపోర్ట్ వెళ్లకుండా ఉండటం వలన ఈ రోజున ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఈ ప్రాంతం వచ్చి నేను ఉత్తర్వులు ఇవ్వటం జరుగుతూ ఉంది. మా ఆర్డీఓ గారు చెప్తున్నారు, భూమి మీద రెజ్యూమ్ చేసుకున్నాం కానీ ఎవరికి ఇవ్వలేదండి. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం nineteen eighty nine rules nineteen eighteen ninety five amendment two thousand eighteen ప్రకారం section three sub clause F G ప్రకారం షెడ్యూల్డ్ కులాల వారి భూమిని, అసైన్మెంట్ భూమిని ఎవరన్నా ఆక్రమించుకుంటే వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలి. ఒకవేళ ప్రభుత్వం కానీ రెజ్యూమ్ చేసుకుంటే తిరిగి వా వాళ్ళకి కానీ వారసులకు కానీ ఇమ్మనుంది. అదేవిధంగా మా గౌరవ ఆర్డీఓ గారికి ఇప్పుడే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాళ్ళు వెంటనే ఈ సమస్యని ఒరిజినల్ ఎస్ఐ రోశయ్య గారికి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులకి స్వాధీనపరుస్తారని, అంటే పొజిషన్ మా చేతిలోనే ఉంది,
పంట ఉంది ప్రజెంట్.
దీనిలో పంట కూడా ఉంది. కనుక నేను ఇచ్చే ఉత్తర్వులు ఏంటంటే, ఎవరైతే those who tries to encroach the land of my community people, I'm directing the concern R D O and concern police to take legal action and register the lodge F I R against that person. Why? Because ఎందుకంటే మా వాళ్ళు చెప్తున్నారు దాదాపు డెబ్బై ఎకరాలు ఆక్రమించుకున్నాడని. గత ఎంఆర్ఓ చేసిన పొరపాట్ల వలన ఆ ఎంఆర్ఓ వయలేట్ చే రూల్స్ వయలేట్ చేసి ఎస్సీ ఎస్టీ కమిషన్ చే ఉత్తర్వుల్ని వయలేట్ చేయడం వలన అతను సస్పెండ్ చేయడం కూడా తెలిసింది. నేను వెంటనే ఈ ఇటువంటి ఎక్కడైతే ఎస్ఐ భూములు ఆక్రమించుకున్నాడో అవన్నీ మళ్ళీ రెజ్యూమ్ చేయమని, పేదవాళ్ళు ఎవరైతే మా పేదలకు ప్రభుత్వాలు ఇస్తూ ఉంటాయి. ఇప్పుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, ఆ చుక్కల భూములు ట్వంటీ టూ వేల ఎస్సీలు కొన్ని తీసేయమని చెప్పి నేనే చెప్పాను. ఇటువంటి చేయటం వలన ఒక ఒక అధికారి ఒక పోలీసు సపోర్ట్ చేయటం వలన ప్రభుత్వానికి దెబ్బ వస్తుంది, మా ఎస్సీ ఓటు బ్యాంక్ అంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవుతుంది. ఇటువంటి జరగకుండా ఉండాలంటే కింది స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేదల పక్షాన్ని నిలబడాలని, ఈ భూమి విషయంలో వెంటనే పొజిషన్ సర్టిఫికేట్ కూడా మీరు ఇమీడియట్గా ఇవ్వండి. వాళ్ళు ఒక రెండు మూడు రోజులు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వటం అకార్డింగ్ టు డాక్యుమెంట్స్ అవైలబుల్ ఆన్లైన్లో ఉంది కదా,
చెప్పండి సార్.
ఆన్లైన్లో ఎక్కించలేదు.
లేదు సార్.
ఆన్లైన్లో
ఎక్కించలేదండి, అదేనండి ప్రాబ్లమ్.
మొత్తం అన్నీ రికార్డు రెవెన్యూ.
ఒక ఆర్ఆర్ కేసులో ఒకటి కోర్టులో ఉంది, అది నేను ఇమీడియట్గా డిస్పోజ్ చేస్తాను నేను.
అది కోర్టు ఏమండి, కోర్టుకి ఎస్ఎస్టీ కేసుకి సంబంధం లేదు. You have to submit the petition, present petition on the land. You have to submit the same to the before the honourable court. The position is the assignees are under possession, they have no record.
Yes, exact.
We are we are issuing the required documents to the S Cs according to S C S T Atrocity Act పెట్టి ఒక పిటిషన్ పెడితే పోతుంది, కోర్టుకు సంబంధం లేదు.
Yes, అదే అండి, అదే అదే దానికన్నా పెట్టి క్లోజ్ చేద్దామన్నది.
మీరు ఇమ్మీడియట్గా పొజిషన్ సర్టిఫికేట్ ఇమ్మీడియట్గా ఇవ్వండి, ఆన్లైన్లో పెట్టండి అని ఆర్డీఓ గారికి తమ మీ సమక్షంలోనే చెప్తా ఉన్నాం.
అదే.
ఎవరైతే ఎంక్రోచ్ ట్రై చేస్తున్నాడో వాడి మీద గట్టి చర్యలు తీసుకోవాలి. డిఎస్పీ గారు వెంటనే వాడి మీద యాక్షన్ తీసుకోమని డిఎస్పీ గారికి ఉత్తర్వులు జారీ చేస్తా ఉన్నాను. ఎటువంటి జాప్యం చేస్తున్నా I will come again. The whatever the steps you have taken, మీరు ఏ మెజర్ ఏ మెజర్మెంట్స్ తీసుకున్నారో, ఏ రకమైన చర్యలు తీసుకున్నారో నాకు విత్ ఇన్ వన్ వీక్లో ఆ ఆర్డీఓ గారు డిఎస్పీ గారు మా ఆఫీస్కి పంపించవలసిందిగా ఆదేశాలు జారీ చేస్తూ, భూమి ఎస్సీల భూమి దోచుకుంటే మాత్రం ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్గా నేను ఉన్నంతకాలం సహించేది లేదు, ఊరుకునేది లేదు. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అందుకే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నాలాంటి వాడిని వెతికి వెతికి, నా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, నేను చాలా పేదవాడిని, లాయర్ని, ఉద్యమాలు చేసేవాడిని, వెతికి వెతికి ఎవరైతే ఎస్సీలకి మంచి చేయగలడని వెతికి వెతికి నాలాంటి వాడికి ఇచ్చాడు.
గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం నేను ఈ రకంగా ఎక్కడ భూములు ఆక్రమితే అక్కడికి వెళ్తున్నాను. మా జాతికి అన్యాయం చేస్తే ఎవరిని క్షమించేది లేదని, సహించేది లేదని గౌరవ అధికారులు కూడా మా పేదల పట్ల మీరు మాకేం చేయక్కర్లా, ఉన్న చట్టం అమలు పరిస్తే చాలు, మా జాతి జోలికి వచ్చే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న విలేకరులకు కానీ, మీడియా మిత్రులకు కానీ, పోలీసు యంత్రాంగానికి, రెవెన్యూ యంత్రాంగానికి, సోషల్ వెల్ఫేర్ యంత్రాంగానికి, తోటి.
నా పేరు వనం రమణయ్య. మా జేజనాయనకి ఒకటి డెబ్బై ఏడులో డెబ్బై తొమ్మిది బై సర్వే నెంబర్లో డెబ్బై తొమ్మిది బై మూడులో ఐదు ఎకరాల ఆరు సెంట్లు భూమిని ఇచ్చారు. అప్పటి నుంచి మేమే సాగు చేసుకుంటున్నాం. కానీ మధ్యలో ఉడుముల లక్ష్మీరెడ్డి, దశరథరామిరెడ్డి అనే ఇద్దరు మా జేజనాయన వీలునామా రాసిచ్చాడని దాన్ని దొంగ వీలునామాగా సృష్టించి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఇబ్బంది పెడుతున్నారు. అలాగే వాళ్ళ మీద రెండు అట్రాసిటీ కేసులు కూడా కట్టాము. అట్రాసిటీ వెంకటప్రసాద్ సార్ కట్టించారు. అలాగే సారు ఈరోజు ల్యాండ్ మీదకి వచ్చి ఇబ్బంది పెడుతున్నారని మా ల్యాండ్ మాకు ఇవ్వమని కోరారు.
ఏ సర్వే నెంబర్ అది?
డెబ్బై తొమ్మిది బై మూడు.